నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజు అయితే లైనింగ్ కుట్టుకోకుండా జాయింట్ ఎలా చేసుకోవాలి, కుట్టుకునే పని లేకుండా ఈజీ ప్రాసెస్, అరగంటలోనే లైనింగ్ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు అనమాట. లైనింగ్ ఎలా జాయింట్ చేసుకోవాలి చూపిస్తాను. ఇది కుట్టుకునే పని లేకుండా గమ్ పెట్టి అంటించేసుకోవడం అనమాట. గమ్ పెట్టి అంటించేసుకుంటే ముడతలు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ఇలా అయితే ఈజీగా అరగంటలోనే లైనింగ్ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. చూపించేస్తాను రండి. తెలిసే ఉంటది, తెలియని వాళ్ళకైతే కొంతమందికి ఏ విధంగా అంటించేసుకుంటే జార్జెట్ క్లాత్లు జారిపోతూ ఉంటాయి కాబట్టి ఆ క్లాత్లకి ఇలా గమ్ పెట్టి అంటించుకున్నామంటే మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. ఇలా నీట్గా ముడతలు లేకుండా వస్తుంది బ్లౌజ్ కూడా. చాలా అంటే చాలా బాగా తొందరగా మనకి టైం సేవ్ అవుతుంది. తొందరగా అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలాగ అంటించేసుకుంటే తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా షేప్ బెల్ట్లు కానీ ఏదన్నా కానీ ఖర్చు బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ ఇలా నీట్గా రావాలంటే అర్జెంట్గా కుట్టుకోవాలి. జార్జెట్ జారిపోతుంది అనిపించినప్పుడు మనం ఈజీగా ఇలాగా జాయిన్ చేసేసుకొని లైనింగ్ని మామూలు జాకెట్ కానీ ఎంత టైం పడుతుందో అంత టైం లోపల లైనింగ్ జాకెట్ కుట్టుకోవచ్చు అనమాట. ఇలా పైపింగ్ వేసుకొని నీట్గా చాలా బాగా కుదురుతాయి, బాగుంటాయి కూడా. మనం కుట్లు వేసుకున్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి, ఎక్కువ కుట్లు వేసుకున్నా నీట్గా కనపడదు. ఇలా అంటించుకున్నాం అనుకోండి మనకి తర్వాత కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ నీట్గా ఉంటది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది అనమాట. ఇలాగా బ్యాక్ పార్ట్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ లైనింగ్ కిందేమో ఒరిజినల్ క్లాత్, లోపల వైపుకి చూసుకొని లోపల పైన ఏదో లోపల ఏదో తిరగ బోర్ల చూసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మధ్యలోకి ఇలా మడత పెట్టుకొని గమ్ము ఉంటుంది కదా మన స్టోన్స్ అంటించుకునే గమ్ము, ఆ గమ్ తోటి ఇలా డాట్స్ డాట్స్ లాగా పెట్టుకొని వరుసనే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టేసుకొని ఐరన్ బాక్స్ హీట్ పెట్టుకోవాలన్నమాట. ఐరన్ బాక్స్తో చేసుకుంటేనే తొందరగా అయిపోతుంది, నీట్గా కూడా అంటిపోతుంది. మామూలుగా అయినా చేతితోటైనా రుద్దుకోవచ్చు, కానీ ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. ఇలా ఐరన్ బాక్స్ తోటి అయితే ఇలా తిరగబోర్ల చూసుకొని ఇలా డాట్స్ అయితే పెట్టుకొని ఐరన్ బాక్స్ హీట్ బాగా ఎక్కాలన్నమాట. ఐరన్ బాక్స్ హీట్ బాగా ఎక్కితేనే ఇది తొందరగా జాయింట్ అతుక్కుపోతుంది, వెంటనే తీసేసుకోవచ్చు. 2 నిమిషాలు కూడా పట్టదు. ఇలా జాయింట్ చేసుకున్నామంటే లైనింగ్ బ్లౌజ్ అయితే తొందరగా కుట్టేసుకోవచ్చు, ఎంత వీలైతే అంత తొందరగా. ఇలా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి ఇంక ముడతలు కానీ ఏమి రావు అనమాట.
నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. జార్జెట్ క్లాత్లు ఎక్కువ జారిపోతూ ఉంటాయి. పైపింగ్ వేసే బ్లౌజులు కూడా అయితే ఇలా ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు. మామూలుగా మెడ పట్టి పైపింగ్ లేకపోయినా మామూలుగా మెడపట్టి చేతులకి మడత పెట్టి చేతి పని చేసుకునే వాటికి కూడా ఇలా జాయిన్ చేసుకోవచ్చు అన్నమాట. తిరిగేసి కుట్టుకునే వాటికి వర్క్ వాటికి పని చేయదు. ఇవైతే మళ్ళీ ఫ్రంట్ పార్ట్లు అనమాట. ఎదురెదురు ఇలా ఎదురెదురు పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మళ్ళీ రెండు ఒకవైపుకే వస్తాయి. ఇలా చూసుకుని ఎదురెదురు మనము తిరగా బార్లేదో చూసుకొని పెట్టుకొని ఇంకా జాయిన్ చేసుకోవడమే. ఇలా గమ్ పెట్టేసుకోండి, తొందరగా ఈజీగానే ఉంటది, ఈజీగా అయిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి జార్జెట్ క్లాత్లు కుట్టుకోవాలంటే వాళ్ళకి జారిపోతా ముడతలు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ ప్రాసెస్ ఫాలో అయ్యారంటే మీకు ఈజీగా ఉండిద్ది. చాలా వరకు తెలిసి అనుకుంటున్నాను నేను కూడా. ఇది కూడా నేను కూడా చూసే చేసుకుంటాను అనమాట. ఎక్కువ శాతం నేను ఇలా జాయిన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కుట్టుకోవడం అంటే కొంచెం టైం పడుతుంది, దానికి పిన్నులు పెట్టుకోవాలి, సరి చేసుకోవాలి, ఇదంతా ఉంటది. ఇలా అయితే అంటించుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. మనం రోజుకి 7-8 బ్లౌజులు అయినా కుట్టగలుగుతాం అనమాట. ఇలా లైనింగ్ బ్లౌజులు మనకి అర్జెంట్లు ఉన్నప్పుడు పండుగల టైంలో సీజన్లో ఇలా అంటించేసుకుంటే మనం ఖాళీ టైంలో చూసుకొని కట్ చేసేసుకొని ఉంచుకొని బ్లౌజులు ఇలా అంటించుకున్నామంటే టక టక మిషన్ ఎక్కినగానే కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ ఎంతమందికి తెలుసు, ఎలా ఫాలో అవుతారు ఎవరన్నా నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఎక్కువ శాతం ఇలానే చేసుకుంటా ఉంటాను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ గుడి ఉంది కాబట్టి పక్కన ఈ వినపడతా ఉంటున్నాయి, ఇగ్నోర్ చేసేయండి, నా మాటలే వినండి, దాని గురించి పట్టించుకోవద్దు. ఇది ఎలా అయితే మీకు కొంచెం మొక్క తగ్గింది కాబట్టి లోపలికి పెట్టి ఇలా గమ్మైతే అంటించుకుంటున్నాను నేను. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్లు రెండు అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ ఒకటి జాయిన్ చేసుకోవాలి. ఇది పైపింగ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకున్నామంటే మనం పైపింగ్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. వెంటనే ఒక సెకండ్ లోనే అంటిపోతుంది అనమాట. ఇలా ఐరన్ చేసుకున్నామంటే చేత్తో కూడా రఫ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం లేట్ పడుతుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాము. ఈ గమ్ ఒకటి, గమ్ బాటిల్ ఒకటి ఉందంటే మన దగ్గర ఇది 20 రూపాయలు ఎంత ఉంటది. ఇది కానీ ఉందంటే 25 ఏమో ఉంటది. చాలా బ్లౌజులకి వచ్చింది మనకి. ఇలా జాయిన్ చేసేసుకోవచ్చు, టక్ టక్క పని అయిపోతుంది మనకి. సీజన్ లో కొంచెం డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా ఈజీ తొందరగా కుట్టుకున్నామంటే మనకి డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. ఇది ఒకసారి ఫాలో అయ్యి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను.
నేను కూడా చూసే చేస్తున్నాను ఇది, అందుకని చెప్పి కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుందని చూపిస్తాను. చిన్న లైక్ ఇవ్వండి, వీడియో చూసి చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మీకు లైక్ చాలా ఇంపార్టెంట్ నాకు. నా వీడియో, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఖాళీ ఉన్న ఫ్రీ టైంలోనే చూడండి. ఇంకా మంచి మంచి ఏ వీడియోస్ కావాలో చెప్పండి, నేను ఇంకా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను తీసి. నాకు ఈ గుళ్ళు మైకులు గోళ్ళ వల్ల వీడియోస్ పెట్టాలంటే ఇబ్బందిగా ఉంది, అందుకే నేను కరెక్ట్గా కొంచెం ఇది ఇంప్రూవ్మెంట్ ఉన్నప్పుడే ఈ మైకులు ఈ కార్తీక మాసం రావడం వల్ల నాకు అస్సలకి వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కానీ అవ్వట్లేదు. నైట్ 10 దాకా కూడా ఈ మైకులే సరిపోతుంది, మైక్ గోలే. ఇది కూడా అయిపోయింది. ఇంతేనండి. చిన్న లైక్ ఇవ్వండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదే పదే చెప్తున్నా అనుకోకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మొత్తం అన్ని ముక్కలు ఇలా జాయిన్ చేసేసుకొని ఇవ్వండి, ఇంకా కుట్టేసుకోవడమే. ఇంకా తొందరగా అయిపోతుంది. బ్లౌజ్ కూడా పైపింగ్ బ్లౌజ్ అయినా సరే అరగంటలో కుట్టేసుకోవచ్చు. ఇలా అంటించేసుకున్నాను మొత్తం, ఇక ఏం కదలదు. ఇక మనం కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ముక్కలు ఉంటే కట్ చేసుకొని కుట్టేసుకోవడం అన్నమాట. అంతే అండి ఇవాళకి. నమస్తే అండి, బాయ్ అండి, ఉంటాను.